హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టేస్ట్ నడగని ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు బ్రేక్ఫాస్ట్లో దెబ్బ రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. ఇది బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే పుల్లటి పెరుగు, ఇదిగోండి పెరుగు ఉప్మా రవ్వ వేసాం కదా. ఇప్పుడు ఇది మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్త మిక్సీ చేసుకున్నాం కదా, ఒక బౌల్లో తీసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, జీలకర్ర, ఇవి కలిపి ఇందులో వేసేయాలి. ఇదిగోండి ఇందులో ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇవి కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. అంటే మొత్తము కొద్దిగా నానాలన్నమాట. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది నానింది. ఇప్పుడు మనం పెనం మీద పెనం మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా కిందన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ప్యాటర్న్ అందులో వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ వేస్తాం కదా. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి వన్ సైడ్ కాలిపోయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు. రొట్టి రెడీ.
రెండు పక్కల కలిపి.
రెండు పక్కలు కాలింది కదా చూడండి ఇక ఇలాగా. ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. అండి దెబ్బ రొట్టి కొబ్బరి పచ్చడి, కొబ్బరి పచ్చడితో తింటే సూపర్గా ఉంటుంది.
చెయ్యి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.